శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి వంటగది నిర్మాణం ఎలా ఉండాలి, దాంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏ ఉండకూడదు, ఏ లోపాలు జరగకూడదు, ఏ లోపాలు జరిగితే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, వాటిని ఎట్లా సరిచేసుకోవాలి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వంటగది అనగానే వాస్తుశాస్త్రరీత్యా తూర్పుకి దక్షిణానికి మధ్య ఉన్నటువంటి మూలని ఆగ్నేయ మూల అంటారు. అటువంటి ఆగ్నేయపు గదిలో తూర్పు తిరిగి, అంటే సూర్యుడి వైపు తిరిగి వంట చేసే విధంగా వంట అరుగుని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇలా సశాస్త్రీయంగా వంటగదిని ఏర్పాటు చేసినప్పటికీ కూడా మాకు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి అనేటువంటి వారు కొంచెం ఈ వీడియోలో ఉన్నటువంటి అంశాలని కాస్త పరిశీలనగా చూస్తే ఆ లోపాలను సరిచేసుకోవటానికి అవకాశం వస్తుంది. వాటిల్లో ఒక అంశాన్ని తెలియచేస్తాను. వంటగదిలో ముఖ్యంగా సింక్ అనేటువంటిది సరైన మూల ఉండాలి. అంటే సింక్ అనేటువంటిది పాత్రలు కడగడానికి, నీళ్లు వాడుకోవడానికి కావలసిన రీతిగా అమర్చడం జరుగుతుంది. అటువంటి సింక్ స్థలాభావం వల్ల, అంటే స్థలం సరిగ్గా లేకపోవటం వల్ల కానీ, వంటగదిని డిజైన్ చేయడంలో భాగంగా కానీ కొంతమంది ఆగ్నేయ మూలగా నిర్మించడం జరుగుతుంది. ఆగ్నేయ మూలగా గనక సింకును నిర్మించి అక్కడ నీటి వాడకం గనక చేసేటట్లయితే ఏమవుతుందంటే ధనం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతుంది, రుణగ్రస్తులు రోగగ్రస్తులు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అప్పులు చేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కనుక మీ వంటగదిలో సింక్ ఆగ్నేయ మూల లేకుండా చూసుకోవటం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. అలాగే నైరుతి మూల కొంతమంది ఏర్పాటు చేస్తారు. నైరుతి మూల అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉన్నటువంటి మూల నైరుతి మూల అంటారు. దీన్ని నిరృతి అనేటువంటి రాక్షసుడు పరిపాలిస్తుంటాడు. అక్కడ కనుక వాటర్ ట్యాప్ను పెట్టి సింక్ గనక వాడేటట్లయితే మందులకి నయం కాని వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో సర్వసాధారణంగా బీపీలు షుగర్లు వస్తున్నాయి. వాటికి నివారణ అనేటువంటిది ఉండదు, మందులు వేసుకుంటూనే ఉంటారు. ఇవి ఇవే ఇబ్బందికరమైనటువంటి రోగాలు గనక అయ్యి అని మనం భావిస్తున్నాం గనక వీటికి మించినటువంటి నయం కాని రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వంటగదిలో నైరుతి మూల సింకుని ఏర్పాటు చేయరాదు. ఇక వాయువ్య మూల సింకును ఏర్పాటు చేస్తే కొంతవరకు పర్వాలేదు. వాయువ్య మూలంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండేటువంటి స్థానంలో సింకును ఏర్పాటు చేసి నీటి వాడకం గనక చేసేటట్లయితే కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడప్పుడు మాట పట్టింపులు వస్తాయి, కానీ అవి తొందరగానే సమరిపోయే సమసిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఇది పెద్ద ఇబ్బంది లేనటువంటి అంశం. మరి ఎక్కడ ఏర్పాటు చేయాలి అని అంటే వంటగదిలో సింక్ని ఈశాన్యం మూల ఏర్పాటు చేసి అక్కడ ధారాళంగా నీటి వాడకాన్ని గనక చేసేటట్లయితే మంచి ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది. చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం ఆ ఇంట తాండవం చేస్తూ ఉంటాయి. ఈశాన్యం మూలంటే తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటి స్థలాన్ని ఈశాన్యం అంటారు. ఆ ఈశాన్య మూల సింకుని ఏర్పాటు చేసేటట్లయితే చక్కగా మంచి శుభ ఫలితాలు వస్తాయి. వంటగదిలో పొయ్యిని అమర్చుకునేటప్పుడు కూడా సూర్యుడి వైపు తిరిగి, అంటే తూర్పు వైపు తిరిగి వంట చేసేటట్లయితే ఆ ఇంట్లో వ్యక్తులకి మంచి ఆరోగ్యం అనేటువంటిది తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని చోట్ల పట్టణాల్లో స్థలం చాలకపోవడం వల్ల మెట్ల గదికి కింద, అంటే మెట్లు వస్తాయి లోపలేపుకి, పైన మేడ మీదకి వెళ్ళేటువంటి మెట్లు ఉంటాయి, అది కొంత గదిలోకి వచ్చేస్తుంది. ఆ మెట్ల కింద వంట చేస్తుంటారు. ఇలా చేయటం అనేటువంటిది వాస్తుశాస్త్రరీత్యా చాలా ఇబ్బందికరమైనటువంటి అంశము. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ విపరీతమైన టెన్షన్లు, ఆర్థిక బాధలు, అప్పులు, చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక మెట్ల కింద వంటగదిని ఏర్పాటు చేసి పొరపాటును కూడా అక్కడ వంట చేయరాదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వంటగదిలో సింక్ దగ్గర కానీ మరి ఎక్కడైనా సరే ట్యాపులు ఉండేటట్టయితే మనం ఒకటికి పదిసార్లు వాడడం వల్ల ఆ ట్యాపులు లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ లీక్ అయ్యేటప్పుడు డ్రాప్స్ డ్రాప్స్గా వాటర్ పడుతూ ఉంటుంది. ఇలా లీక్ అయ్యేటువంటి కుళాయిలని వంటగదిలో ఉంచరాదు. వంటగదిలోనే కాదు, ఎక్కడా ఉంచరాదు. ఆ లీక్ అయ్యేటువంటి కుళాయి కుళాయిల్ని తక్షణం రిపేర్ చేయించండి లేదా మార్చండి. మార్చకపోతే ఏం జరుగుతుంది? మనకు తెలియకుండా నీటికి ధనానికి ఈ పంచభూతాల్లో మంచి సారూప్యత ఉంటుంది. ఎప్పుడైతే అలా డ్రాప్ బై డ్రాప్ లీక్ అవుతూ ఉంటుందో మనకు తెలియకుండానే మన దగ్గర ఉన్నటువంటి ధనం అంతా కూడా అనవసరమైన వాటికి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ట్యాపులు లీక్ లేకుండా చూసుకోవటం అనేటువంటిది వంటగదిలో వంటగది యొక్క వాస్తులో చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పవచ్చు. ఇకపోతే వంటగదిలో ముఖ్యంగా టీవీలు ఇటువంటి వీలైనంత వరకు ముఖ్యమైన ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని ఉంచరాదు. ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి కేతువు కారకుడవుతాడు. ఈ కేతువు కారకత్వం ఉన్నటువంటి వీటిని ఉంచడం వల్ల కొద్దిగా ఆ కొంచెం అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కనుక టీవీలు ఇటువంటి వాటిని వంటగదిలో ఉంచడం అంత శ్రేయస్కరం కాదు. కనుక ఇటువంటి వస్తువులు కనుక ఉండేటట్లయితే మార్చండి. మరి ఓవెను అలాగే ఫ్రిడ్జ్ ఇవన్నీ వంటగదిలో ఉండొచ్చు. ఇవన్నీ కుజకారకత్వానికి సంబంధించినవి కనుక ఉంచవచ్చు. కుజుడు అనగా నిప్పు, ఎలక్ట్రిసిటీ వీటికి సంబంధించినవి చక్కగా వాడుకోవచ్చు. ఈ ఎలక్ట్రానిక్స్ వేరు, ఎలక్ట్రికల్స్ వేరు. ఎలక్ట్రికల్స్ అనేటువంటిది కుజకారకత్వం, ఎలక్ట్రానిక్స్ అనేటువంటిది కేతువు యొక్క కారకత్వం గనక కేతుగ్రహ ప్రభావిత వస్తువుల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ వంటగదిలో ఉంచటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక కొన్ని సందర్భాల్లో అపార్ట్మెంటుల్లో కానీ మరొక చోట కానీ అక్కడున్నటువంటి ఇంటి డిజైన్ రీత్యా వంటగది గోడకు ఆనించి బాత్రూమ్స్ రావటం జరుగుతుంది. అంటే గోడకి అటుపక్కన బాత్రూమ్ కమ్ లెట్రిన్, యువతల వంటగది, ఇటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా కూడా వంటగదిని నిర్మించరాదు. ఇలా నిర్మించేటట్టయితే ఆ ఇంటి వారికి అనుకోని అనారోగ్య సమస్యలు, కొద్దిపాటి యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటి లోపాలుంటే వాటిని తొలగించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వంటగదిలో వంట చేసేటప్పుడు వీలైనంత వరకు స్నానం చేసి శుచిగా వంట చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. దీనికి కారణం ఏంటంటే అగ్నిహోత్రుడు ఉంటాడు. ఆగ్నేయం అనగానే అగ్ని యొక్క నివాస స్థలము ఆగ్నేయము. అటువంటి చోట శుచిగా శుభ్రంగా అడుగు పెట్టాలి. ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ అపరిశుభ్రంగా వాతావరణం కానీ మనుషులు కానీ ఉండరాదు. ఉంటే ఆ ఇంట నిరంతరం మందులు వాడకం, అలాగే మందు బిళ్ళలతో సమస్య సంబంధం లేకుండా వాళ్ళ జీవితాలు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. కనుక వంట చేసేటప్పుడు శుచిగా శుభ్రంగా స్నానం చేసి దైవధ్యానం చేసి వంట చేసి వడ్డన చేసేటట్లయితే ఆ ఇంట్లో అందరికీ మీరు చక్కటి ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళు అవుతారు. కనుక ఈ రకమైనటువంటి జాగ్రత్తలు వంటగదిలో పాటించాలి. మరి చివరగా వంటగదిలో పాటించవలసినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీటింగ్స్ ఎప్పుడు కూడా వంటగదిలో పెట్టవద్దు. అంటే కుటుంబ సభ్యులు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో అది ఆగ్నేయ మూల వంటగదిలో పెట్టడం పనికిరాదు. పెట్టేటట్లయితే వాగ్వాదాలు పెరుగుతాయి, అభిప్రాయ భేదాలు పెరుగుతాయి. భార్యాభర్త మధ్య అక్కడ కనుక డిస్కషన్ పెట్టుకునేటట్లయితే, అంటే వంటగదిలో డిస్కషన్ పెట్టుకునేటట్లయితే అవి ఆర్గ్యుమెంట్స్గా మారుతాయి, పిడివాదనలుగా మారుతాయి, మూర్ఖంగా మారి కొంచెం మానసికంగా దూరం అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వంటగదిలో ఇటువంటి పొరపాట్లు చేయవద్దు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వంటగదిలో సరైన రీతిగా శుచిగా శుభ్రంగా వంట చేసి అందరూ చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని పొందాలని పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.